అవతల వాళ్ళు ఎవరైనా మనకు ఫోన్ చేసినప్పుడు హలో హలో అంటే మనకు అలవాటు. ఇప్పటి నుంచి జై శ్రీరామ్, జై శ్రీరామ్ అందాం. అందామా లేదా? అందరం, అందరం. ఎవరు అవతల వాళ్ళు లేపగానే జై శ్రీరామ్ అంటే చాలు, మనం గుర్తుపడతారు. మనం ప్రతి వాళ్ళమని అర్థమైపోతుంది. కాబట్టి అందరూ కూడా ఒక్కసారి చేయి సుముఖత వ్యక్తం చేస్తే చాలా సంతోషిస్తే ఇక్కడ ఉన్న మగవాళ్ళు లేపటం లేదు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం విషయానికి ఫోన్ చేసిన లేదా విషయం మాట్లాడే ముందు కొత్త వాళ్ళు వచ్చినప్పుడు జై శ్రీరామ్ పలకరింపు, జై శ్రీరామ్ అనేటువంటి ఫోన్లో మాట, సెల్ ఫోన్లో మాట మాట్లాడితే అయితే మనకు చాలా ఆనందం. ఆ అయోధ్యలో ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి కూడా మనం అనుగ్రహిస్తారని మనసా వాచా కర్మణా కోరుకుంటూ మీ అందరికీ చిన్న విజ్ఞప్తమ్మా, స్వామివారికి అక్షతలు మన దగ్గర సిద్ధంగా ఉన్నాయి. ముందు మీరు ఎవరు కూడా ఏం నిలబడకండి, అలాగే కూర్చొని ఉంటే స్వామివారి హారతి ఇస్తాం. తర్వాత స్వామివారికి అక్షింతలు మేమే మీ దగ్గరికి వచ్చి శిరస్సులో వేస్తాం. కాబట్టి మీరు ఎవరు కూడా కదలకండి, ఎవరు లేవకండి. ఈ అనంతరం 1 గంట మధ్యాహ్నం 1 గంటకి భోజన కార్యక్రమం అంటే స్వామివారి యొక్క ప్రసాద వితరణ కార్యక్రమం ఉంది కాబట్టి మీరందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో సక్రమైన మార్గంలో వచ్చి మరి స్వామివారి యొక్క ప్రసాదాన్ని ఎంతమంది వచ్చినా కానీ అన్ని కూడా సిద్ధంగా ఉన్నారు. మరి మీరు కూడా మరి నెట్టుకోకుండా చూసుకోకుండా వరుస క్రమంలో రావాల్సిందిగా.